హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే అరటికాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ అరటికాయ ఫ్రై కొంచెం డిఫరెంట్గా ఉన్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ అరటికాయ ఫ్రై చేయడం కోసం అయితే ముందుగా నేను ఒక అరటికాయ తీసుకున్నాను. ఈ అరటికాయనైతే పైన ఉండే ఈ చిలక ఉంది కదా, వాటినన్నిటిని మనం నైఫ్తో కానీ పీలర్తో కానీ మనం పీల్ చేసుకోవాలి. మరి ఎక్కువ లోతుగా మనం కట్ చేయకూడదండి. ఈ విధంగా పైన లైట్గా తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ అరటికాయలు అయితే మనం కట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రౌండ్ షేప్లో పల్చగా, మరి ఎక్కువ మందంగా కట్ చేయకండి. ఈ విధంగా పలుచగా కట్ చేసుకోవాలి. మరి ఎక్కువ మందంగా కట్ చేసుకున్నారనుకోండి, ఫ్రై అయ్యేటప్పుడు మనకు టైం ఎక్కువ తీసుకుంటుంది, మరి లోపలంతా కూడా ఉడకవు. కాబట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ తీసుకుని అందులో సాల్ట్ వేసుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయలంతా కూడా ఈ వాటర్లో వేసుకోండి. సాల్ట్ వాటర్లో అరటికాయ వేయడం వల్ల అరటికాయలు అనేవి మనకి కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వన్ స్పూన్ వరకు కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా బాగా కలుపుకోండి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో అయితే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం ఒకేసారి వాటర్ పోయకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం పేస్ట్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయల్ని వేసుకొని ఈ అరటికాయలకంతా మసాలాలు బాగా పట్టించాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఈ మసాలాలంతా కూడా అరటికాయకి బాగా పట్టాలండి. ఆ విధంగా చేసుకోండి. ఈ విధంగా మసాలాలంతా పట్టి ఒక అర్ధ గంట పాటు అరటికాయల్ని పక్కన పెట్టుకున్నారనుకోండి, ఇందులో ఉండే మసాలాలంతా కూడా అరటికాయలోకి దిగి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మసాలాలంతా పట్టి ఒక అర్ధ గంట పాటు పక్కన పెట్టేయండి. ఇప్పుడు ప్యాన్ బాగా వేడైన తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ అంతా కూడా ప్యాన్కి మొత్తం స్ప్రెడ్ చేయండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం మసాలా పట్టిన అరటికాయలు ఉంది కదా, ఈ అరటికాయలంతా కూడా ఒక్కొక్కటిగా ఈ విధంగా పెట్టుకోవాలి. ఫ్లేమ్ని ఈ టైంలో లోలో పెట్టుకోండి. లోలో పెట్టుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. రెండు పక్కల తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే అరటికాయల్ని మంచిగా ఫ్రై చేసి తీసుకోవాలండి. ఫ్లేమ్ని ఒకేసారి హైలో పెట్టారనుకోండి, అరటికాయలు కలర్ వస్తుందే కానీ పచ్చిగానే ఉండిపోతాయి, ఉడకవు. కాబట్టి రెండు పక్కల తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న అరటికాయల్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన అరటికాయల్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు కడాయిలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో వన్ స్పూన్ వరకు జీలకర్ర, మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుని ఇందులో రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఆనియన్ అంతా ఒక రెండు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లోనే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ కారం వేసుకొని ఒక నిమిషం పాటు ఈ మసాలాలంతా కూడా ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయల్ని వేసుకొని ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో వీటినైతే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల అరటికాయలు అనేది కొంచెం బాగా టేస్ట్గా, సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మన aratikaya fry రెడీ. ఈ aratikaya fry రసం చేసుకొని, పప్పుచారు చేసుకొని సైడ్ డిష్గా పెట్టుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం sasis cuisine subscribe చేసుకోండి. Thank you.